ఏమన్నా నువ్వు నా బాధ ఎందుకు చెప్తావులేనా? ముప్పై ఆరు సత్యంగా చెప్తున్నాను, చాలా బాధపడుతున్నాను. ముప్పై ఆరేళ్ళు అయిందన్న నాకు, ఇంతవరకు పెళ్ళి కాలేదన్నా. పిల్లని అడుగుదామని పోతే అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఏం పని చేస్తున్నాడు అని అడుగుతున్నారు నా. ఇప్పుడు ఉదాహరణ చెప్తున్నా అన్న, మొన్నటి దాకా మా అత్త వాళ్ళ కూతుర్ని నాకే ఇవ్వాలనుకుంటా ఉన్నింది. ఇప్పుడు అమ్మాయికి ఏదో ఉద్యోగం వచ్చిందంట. ఏమత్తా ఈ విధంగా నువ్వే కదా నాకు మీ కూతుర్ని ఇస్తానంటున్నావు అని అడిగితే, మా అమ్మాయికా ఉద్యోగం వచ్చేసండ్లా, నీకేం ఉద్యోగం రాదా? చూసావన్నా ఎంత ఘోరం జరిగిపోయిందా? అమ్మాయికి ఉద్యోగం రాకుండా ఉంటే ఈ పాటికి నాకు పెళ్లి జరిగి ఉండేదినా. ఇప్పుడు అమ్మాయికి ఉద్యోగం వచ్చి నా పెళ్లి దుబ్బింది. దీనికి కారణం ఎవరు? ఇంకో విషయం తెలుసానా? అమ్మాయి నాకన్నా తక్కువ మార్కులు నన్ను, నాకన్నా మార్కులు తక్కువ, లేడీస్ కోటా కింద వచ్చేసింది నా అమ్మాయికి ఈ ఉద్యోగమా? నాకన్నా మూడు మార్కులు తక్కువ అమ్మాయికి లేడీస్ కోటా కింద ఉద్యోగం వచ్చేసింది. సరే పోనీ, అమ్మాయికి వచ్చింది కదా, ఏమైనా నన్ను చేసుకుంటే ఒక కుటుంబానికి ఒక ఉద్యోగం సరిపోదా? అమ్మాయికి ఉద్యోగం ఉందంట, నాకు ఉద్యోగం లేదంట. కా దానివల్ల అమ్మాయిని నాకు ఇవ్వరంట. ఉద్యోగం రాకముందా ఆహా మా అన్న కొడుకుదా ఇవ్వాలి, మా అన్న కొడుకుదా ఇవ్వాలన్నారు. అమ్మాయికి ఉద్యోగం వచ్చేసరికి మా అమ్మాయికి ఉద్యోగం వచ్చేసిందే, ఎవరైనా ఉద్యోగస్తుని చూసేస్తామా అంటున్నారు. ఒక మూడు మార్కులు నా జీవితాన్ని మార్చేసింది నా. ఆ మూడు మార్కులు అమ్మాయికి తక్కువ వచ్చినా అమ్మాయికి ఉద్యోగం. ఏందో సరే, నా బాధ ఏందో చెప్తా.